పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈనాటి గ్రంథ పఠనములు మనకు నేర్పిస్తున్న అంశం ఏమిటంటే, సర్వశక్తిమంతుడు సర్వమును సృష్టించి కాపాడుతున్న దేవుని యందు నమ్మకముంచి ఆయనపై భారం వేసి జీవిస్తే జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లు సులభతరం అవుతాయి అని. ఆ నమ్మకం లేనట్టయితే చిన్న సమస్యలు కూడా జటిలమవుతాయన్న విషయాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇరవయో శతాబ్దపు గొప్ప విషాదాలలో ఒకటి ఆర్ఎంఎస్ టైటానిక్ యొక్క అనూహ్యమైన సంఘటన. ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయిన విషయం మనందరికీ తెలుసు. ఆ ఓడ మంచు కొండను ఢీకొట్టినప్పుడు అందులో రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది ఉన్నట్లు అంచనా వేయబడింది. పదిహేను వందల మందికి కంటే ఎక్కువ మంది మరణించారు. ఇది చరిత్రలో అత్యంత ఘోరమైన సముద్ర విపత్తులలో ఒకటిగా నిలిచింది. ఈ విలాసవంతమైన ఓడ ఆర్ఎంఎస్ టైటానిక్ గురించి అత్యంత ఆశ్చర్యకరమైన వాస్తవం ఏమిటంటే, ఓడ భాగాల యొక్క అధునాతనత కారణంగా the unsinkable ship అని ట్యాగ్ చేయబడింది. దీనికున్న సామర్థ్యం స్వర్గంలో మరియు భూమిపై ఏ శక్తికి లేదు అన్నట్టుగా, దేవునికి కూడా దీని మీద ఎటువంటి శక్తి లేదు, సామర్థ్యం లేదు అన్నట్టుగా సూచిస్తూ ఉంది. అయితే దురదృష్టవశాత్తు మంచుకొండ కారణంగా వాడ నాశనమైంది. మునిగిపోలేనిది మునిగిపోయింది. విలాసవంతమైన టైటానిక్ను దేవుడు కూడా ముంచలేడు అని నొక్కి చెప్పడం ద్వారా దేవుడికే సవాలు విసిరారు ఈ థామస్ ఆండ్రూస్. కానీ ఈ థామస్ ఆండ్రూస్తో పాటు అనేక మంది ప్రాణాలను కోల్పోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాటి సువిశేష భాగాన్ని ధ్యానించినట్లయితే మన జీవిత తుఫాన్ల గురించి చెప్పబడుతూ ఉన్నది. క్రీస్తు ప్రభువు మన జీవిత వాడలకు కెప్టెన్గా లేకుంటే జీవితపు తుఫానులు మన చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు మనం వాడ యొక్క ధ్వంసాన్ని అనుభవించవలసి ఉంటూ ఉంది. మన జీవితాలలో అనేకమైనటువంటి తుఫాన్లు ఎదుర్కొనవచ్చు. అది ఆర్థికం కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, చదువు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, సంఘ సమస్యలు కావచ్చు. ఇలాంటి తుఫాన్లు మన తలపై ఉండి విలయతాండవం చేయవచ్చు. కానీ ప్రతి తుఫాను దేవుని పాదాల క్రింద ఉంటూ ఉంది. గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా, మనం అనుభవించే లోతైన తుఫానులు మరియు ప్రకంపనల మధ్య యేసు ప్రభువు ఇప్పటికీ స్టీరింగ్ను ఆయన తిప్పుతూనే ఉన్నాడన్న విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాయి.
అతను ఎప్పుడూ నిద్రపోడు మరియు మనల్ని విడిచిపెట్టలేదు, ఎందుకంటే ఏ శక్తి అతనితో పోటీ పడదు. ఒకే ఒక ఆజ్ఞతో యేసు గలిలయ సముద్రంలో తుఫానును ఎలా అణిచివేశాడో, సముద్రాన్ని దాని సహజ క్రమాన్ని ఏ విధంగా తిరిగి తెచ్చాడో, మరియు అపోస్తులను మునిగిపోకుండా ఎలా రక్షించాడో వివరిస్తూ ఉన్నది. మన జీవితపు పడవలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్న యేసు జీవితపు తుఫానులో మనకు సహాయం చేయటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. ఈ సంఘటన మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇశ్రాయేలీయుల యొక్క సంరక్షకుడు నిద్రపోడు. కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటి నాలుగవ వచనం. ఈనాటి సువార్త భాగం నుండి కొన్ని జీవిత సందేశాలు నేర్చుకుందాం. అవి ఏమిటంటే, మొట్టమొదటిగా యేసు ప్రయాణిస్తున్న వాడలో మీరు మునుగుపోలేరు. శిష్యులు యేసును వెంబడించి వాడ ఎక్కారు. ఆయన మంచి కాపరి మరియు ఆయనకు అన్నీ తెలుసు. యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనం. అయితే క్రీస్తుతో పాటు శిష్యులు ఆ వాడలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. శిష్యులకు తెలుసు వాడ ప్రయాణం ఎలాంటిదని, ఆ ప్రయాణంలో కలిగే ఆటంకాలు. అయినా సరే యేసు వారితో ఉన్నారు కాబట్టి వారు ధైర్యంగా వాడ ఎక్కారు. ప్రియదేవుని బిడ్డలారా, మీరు ఎదుర్కొంటున్న జీవితపు తుఫానులు ఏమైనా కావచ్చు, అవి మిమ్మల్ని ముంచటానికి రాలేదు. కానీ జీవితంలో ఈత మరియు ముందుకు ఎలా పోవాలో నేర్పటానికి వస్తూ ఉన్నాయి. అయితే యేసు యొక్క ప్రతిస్పందన శాంతి. చూడండి, మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. అప్పుడు యేసు లేచి గాలిని గద్దించి శాంతింపుము అని చెప్పగా గాలి అణిగి గొప్ప ప్రశాంతత కలిగెను. చూసారా, యేసు ప్రభు స్టీరింగ్ని ఎలా హ్యాండిల్ చేస్తూ ఉన్నారు, ఏ హ్యాండిల్ చేసినప్పుడు ఏమి జరుగుతూ ఉందో మనకు చెప్పబడుతూ ఉంది. గొప్ప ప్రశాంతత కలిగినని మనం విన్నాం. He is the king of peace. Peace అంటే P for problems, E for expires, A for as, C for Christ, E for enters. Problems expires as Christ enters. కాబట్టి యేసు ప్రభు తుఫానుల వంటి సమస్యల్లోనికి వచ్చినప్పుడు మీ జీవితంలో ప్రశాంతతను అనుభవిస్తారు. కాబట్టి భయపడకుండా క్రీస్తు మనతో ప్రయాణిస్తున్నాడని ధైర్యంగా ఉందాం. రెండవదిగా, తుఫాను వచ్చినప్పుడు దేవుని బిడ్డలు మరింతగా బలపడతారు. తుఫాను కారణంగా పడవ అల్లకల్లోలంగా ఉన్నప్పుడు ఒక ప్రక్క శిష్యులు భయంతో ఆందోళనతో నిండిపోతే, మరో ప్రక్క క్రీస్తు ప్రభువు నిద్రిస్తూ ఉన్నారని చెప్పబడింది. ఇది మనకు యోనా గ్రంథం ఒకటో అధ్యాయం మూడవ వచనం అని గుర్తు చేస్తూ ఉంది. యోనా విషయంలో అతడు తుఫానుకు కారణమైతే, ఈనాటి సువార్త భాగంలో క్రీస్తు ప్రభువు తుఫానుకు పరిష్కారమయ్యారు. ప్రియదేవుని బిడ్డలారా, తుఫాను లాంటి సమస్యలతో నీవు బాధపడుతూ ఉన్నావా? లెమ్ము, ధైర్యంగా ఉండు అని క్రీస్తు ప్రభువు అంటూ ఉన్నారు.
పునీత పౌలు గారు తెలియజేసినట్లుగా రోమీయులకు రాయబడిన లేఖ ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, క్రీస్తు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవరు? ఇక మనం దేనికి భయపడిన అవసరం లేదు. మనం చేయవలసిన పని ఒక్కటే, ఆయన యందు విశ్వాసం ఉంచటం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మీకు ఒక చిన్న ఉదాహరణను చెప్పాలనుకుంటూ ఉన్నాను. అది ఏమిటంటే, తుఫానును ఇష్టపడే ఏకైక పక్షి డేగ. తుఫాను ఎప్పుడు వస్తుందో అది విరుచుకుపడకముందే డేగకు తెలుసు. ఎందు ఎత్తైన ప్రదేశానికి ఎగురుతూ గాలుల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది తన రెక్కల ద్వారా తుఫానును అధిగమించి ఎగరగలదు. అదేవిధంగా జీవితపు తుఫానులు మన పైకి వచ్చినప్పుడు మనమందరం వాటిని అధిగమించటానికి మన మనస్సులను దేవునిపై ఉంచడం ద్వారా మనం వాటిని అధిగమించగలం. మనకున్న సమస్యలు, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క శక్తిని నీలో నీ ద్వారా పనిచేయటానికి అనుమతిస్తావో అప్పుడు ఆ సమస్యలన్నిటినీ కూడా నీవు అధిగమించగలవు. ఇక మూడవదిగా, మనం దేవునికి మొరపెట్టినప్పుడల్లా ఆయన మనకు సమాధానమిస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఆపద సమయంలో భయాందోళనకు గురి అయిన శిష్యులు పడవలో అలలు మరియు నీరు అవటం చూసి యేసుకు కేకలు వేసి ఆయనను మేల్కొల్పటానికి వెళ్ళారు. సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నారు. మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. జీవితంలో అనేక ఆటుపోట్లను చూసిన వాడు మన క్రీస్తు ప్రభు. అనేక తుఫానులను ఎదుర్కొన్నవాడు. మనం కూడా ఆటుపోట్లకు భయపడకూడదు. అటువంటి జీవిత తుఫానుల మధ్యనే మన విశ్వాసం గట్టిపడే. జీవిత సమస్యలు అనేకం. అవి అకస్మాత్తుగా వచ్చినప్పుడు ఎన్నెన్నో చేదు అనుభవాలు, నిరాశ, నిస్పృహలు, అపజయాలతో చితికిపోయిన బ్రతుకులు మనలను ఊపిరి పీల్చుకోనివ్వవు. నీ జీవిత ప్రయాణంలో ఎవరికి దేనికి భయపడనక్కర్లేదు. క్రీస్తు ప్రభు ఎల్లప్పుడూ మనతోనే ఉంటానని వాగ్దానం చేశారు. కాబట్టి ధైర్యంగా ఉండాలి. ఆయన మన ఈ జీవితం అనే వాడలో ఉన్నాడు. ఆయన మనలో ఉండి మనకు కావలసిన శక్తిని, బలమును దయచేసి మనం వెళ్ళవలసిన మార్గమును చూపిస్తూ ఉన్నాడు. మనం చేయవలసిందల్లా ప్రభువుపై విశ్వాసం నిలపటం. అయినను మన జీవితాలలో కష్టాలు, బాధలు, సమస్యలు రావు అని కాదు, అవి వస్తూ ఉంటాయి. కానీ అవి నిన్ను ఏమి చేయలేవు. ఎందుకనగా శాంతికరుడైన ప్రభువు నీతో ఉన్నాడు కాబట్టి. ఆయన రెప్ప వాల్చకుండా, కునికిపాట్లు పడకుండా, నిదురపోకుండా అనుక్షణం నిన్ను చూస్తూ ఉన్నాడు కాబట్టి. ప్రియదేవుని బిడ్డలారా, ఒక రాజు తన ఇద్దరు కుమారుల ధైర్యాన్ని మరియు పౌరుషాన్ని పరీక్షించాలనుకున్నాడు.
అతని తెగ సంప్రదాయం ప్రకారం తెగకు చెందిన పోరాట యోధులను అంగీకరించే ముందు వారి ధైర్యాన్ని నిరూపించుకోవటానికి అనేక పరీక్షలు చేయించుకోవాలి. ఈ సందర్భంగా రాజుగారు తన ఇద్దరు కొడుకులను అడవికి తీసుకువెళ్ళి ఆ రాత్రంతా సింహాల గుహాల వద్ద వదిలివేశాడు. వారు భయభ్రాంతులకు గురి అయ్యారు. రాలిన ప్రతి ఆకు, కరకరలాడే ప్రతి కొమ్మ, భూగర్భంలో ప్రతి కదలిక వాడి గుండెలను దడదడలాడించింది. అర్ధరాత్రి సమయంలో ఆ ఇద్దరు అబ్బాయిలు దూరం నుండి సింహం గర్జించడం విన్నారు. పెద్దవాడు చిన్నవాడితో ఇలా అంటూ ఉన్నాడు, నాన్న చాలా చెడ్డవాడు, ఈ ఘోరమైన అడవిలో నశించటానికి విడిచిపెట్టాడు అని బాధపడుతూ ఉన్నాడు. నాన్న మనల్ని ఇక్కడ వదిలి వెళ్ళటానికి కారణం ఉండాలి. ఆయన మనల్ని నశింపజేయడని నేను గట్టిగా నమ్ముతున్నానని విశ్వాసంతో ధైర్యంగా చెబుతూ ఉన్నాడు. సింహం రెండవసారి గర్జించేసరికి చిన్న కుమారుడు ఇంకా గుండె నొప్పిని కలిగించే భయాందోళనకు గురి అయ్యాడు. కానీ తనకు తాను హామీ ఇచ్చుకున్నాడు. అదేమిటంటే, నా డాడీ నన్ను నశింపచేయటానికి అనుమతించరని నాకు తెలుసు. మనం ఇక్కడ ఉండటానికి ఆయన కోరుకోవటానికి ఒక కారణం ఉండాలి అని అనుకునేసరికే మూడవసారి సింహం గర్జించింది విని తప్పించుకోవటానికి ప్రయత్నించే సమయంలో సింహం ఒక్కసారిగా అతని మీదకు దూకబోయింది. ఇదిగో ఎక్కడి నుంచో తెలియని గమ్యస్థానం నుండి ఒక పిస్తోల్ శబ్దం వినపడింది. అది సింహాన్ని కొట్టి చంపింది. ఆ చిన్న కొడుకు తన తండ్రి అక్కడే తుపాకీతో నిలబడి ఉండటం కళ్ళారా చూశాడు. తండ్రితో ఇలా అంటూ ఉన్నాడు, మీరు రాత్రంతా ఇక్కడే ఉన్నారా? అవును అని ఆ తండ్రి సమాధానం చెబుతూ ఉన్నాడు. మీరు రాత్రంతా నిద్రపోకుండా భయాందోళనకు గురువవుతున్నప్పుడు నేను మేల్కొని మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాను అని చెప్పాడు. అందుకు ఆ చిన్న కుమారుడు ఇలా అంటూ ఉన్నాడు, మా నాన్న నన్ను అలా చూస్తూ ఉన్నారని నాకు తెలిస్తే నేను రాత్రంతా హాయిగా నిద్రపోయేవాడిని అని బదులు పలికాడు. ప్రియదేవుని బిడ్డలారా, నీ దేవుడు నిన్ను ఎప్పుడు గమనిస్తూనే ఉన్నాడు. అతడు నిద్రపోడు. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటి నాలుగు. మీ పాదాలకు రాయికి తగలకుండా చూసేందుకు ఆయన లక్షలాది మంది దేవదూతలను కూడా పంపాడు. కీర్తన గ్రంథము తొంభై ఒకటి పదకొండు. కనుక విశ్వాసంతో ధైర్యంగా ఉండండి. ఇక ఈనాటి మొదటి పఠనం ధ్యానించుకుందాం. యోబు అనే పేరు గల వ్యక్తి దోషరహితుడు, ధర్మాత్ముడు, భగవంతుని యందు భయభక్తులు గలవాడు. అనుకోకుండా ఆయన్ని దురదృష్టం ఆవరించి తనకున్న అపార ఆస్తిని, తన పిల్లలను పోగొట్టుకున్నాడు. పైగా తన శరీరమంతా వ్రణాలు వచ్చి భరించలేని బాధల సమయంలో నాలాంటి దోషరహితుడు, న్యాయవంతుడు ఎందుకు ఇలా క్షోభను అనుభవించాలి అని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు.
దేవుణ్ణి మొరపెట్టుకుంటూ ఉన్నాడు. తాళలేని వ్రణాల మంటతో ఆందోళన చెందుతున్న యోబుకు ఆయన నలుగురు మిత్రులు సలహాలు తర్కించుకోవటం ఉపశమనం ఇవ్వలేకపోయాయి. తన క్షోభకు కారణం దేవుడేనని, కనుక ఆయనే పరిష్కారం చూపాలని యోబు పట్టుపడుతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు తుఫానుతో ప్రత్యక్షమై యోబుతో మాట్లాడటం మొదలుపెట్టాడు. ఈనాటి మొదటి పట్టణంలో దేవుడు యోబుకి ఇచ్చిన సమాధానం గురించి చెప్పబడుతూ ఉంది. విశ్వము, దానిలో ఉన్న ప్రతి జంతువు, ప్రతి శక్తిపై, ప్రతి విషయంపై తన ప్రభావాన్ని ప్రదర్శిస్తూ విశ్వసృష్టిలోని అనేక విషయాలు మానవ మేధస్సు ఊహించ శక్యం కావని తేటతెల్లం చేస్తూ ఉంది ఈ మొదటి పట్టణం. యోబు ఎల్లప్పుడూ గొప్ప విశ్వాసం ఉన్న వ్యక్తి, కానీ అతని బాధ అతని అతన్ని ప్రశ్నించేలా చేసింది. యోబు ఈ బాధలన్నీ, తన జీవితంలో వచ్చిన తుఫాను అలజడులన్నీ విశ్వాసంతో అంగీకరించాడు. కాబట్టి దేవుడు యోబుకు క్రొత్త సంపదను మరియు కొత్త కుటుంబాన్ని ఇచ్చాడు. యోబు ప్రార్థించినట్లే మనం కూడా పశ్చాత్తాపపడుతూ దేవుని సన్నిధిలో నిలబడి దేవుని శక్తిని ఇమ్మని అడుగుదాం. ఇక ఈనాటి రెండవ పట్టణంలో అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు చెప్పినట్లుగా క్రీస్తు యొక్క బాధ, మరణం మరియు పునరుత్థానం ద్వారా అందరూ రక్షింపబడ్డారు. యేసు క్రీస్తు ద్వారా దేవుడు మనకు చూపించిన గొప్ప ప్రేమ ఇదే. కాబట్టి యేసు బాధలను పంచుకునే మార్గంగా బాధలను అంగీకరించటం, అదే సమయంలో ఆయన శక్తిని మరియు ప్రేమను మన దైనందిన జీవితంలో మనతో ఉండాలని వినయంతో ఆహ్వానించటం మనకు ఉండవలసిన ఏకైక వైఖరి అని పౌలు గారు అంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో దేవుని గొప్పతనాన్ని మరియు ప్రేమను గుర్తించటానికి మనం వినయంగా ఉన్నామా? మన జీవితంలో అనేక సవాళ్లు ఎదురైనప్పటికీ దేవునిపై మనకు బలమైన విశ్వాసం ఉందా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా అధైర్యపడవద్దు. ఆయన ప్రేమ మనపై కలకాలం ఉండును. ఆయన రక్షణ మనకు కవచం వలె పనిచేయును. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, పోయిన ఆదివారం సువిశేషంలో ఆవగింజ ఉపమానంపై బోధించిన తరువాత సాయంత్రం కాగానే యేసు తన శిష్యులతో సముద్రం అవతలి ఒడ్డుకు వెళ్ళమని అడుగుతూ ఉన్నారు. అంటే సముద్రం అవతలి వైపున ఏదో ముఖ్యమైనది వేచి ఉందని అర్థం. వారిని అవతలి వైపుకు వెళ్ళమని యేసు అడగటం ఇది మొదటిసారి. యేసు తాను ప్రార్థించుటకు వెళ్ళినప్పుడు అవతలి వైపుకు వెళ్ళమని వారిని అడిగారు. తర్వాత వారు తుఫానును ఎదుర్కొన్నప్పుడు అతను నీటిపై నడుచుకుంటూ వారి వద్దకు వచ్చాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనములో యేసు వారికి బోధించటానికి అవతలి వైపుకు వెళ్ళమని కూడా అడిగాడు. మరియు అలా చేస్తూ ఉన్నప్పుడు ఒక కుష్ఠరోగి శుద్ధుడయ్యాడు. క్రీస్తు ప్రభు వేద ప్రచారానికి వెళుతూ ఉండగా పెనుగాలులు ఎగసి పడవకు ఎదురుగా ఎగసిపడ్డాయి.
తుఫాను నిజంగా చాలా అల్లకల్లోలంగా ఉంది. మన క్రీస్తు ప్రభువు నిద్రిస్తున్నాడన్న వాక్యం చెప్పబడింది. నిజానికి ఆయన నిద్రపోలేదు. మన జీవితంలో ఎలాంటి సవాలు వచ్చినా మనం ప్రశాంతంగా ఉండాలి మరియు భగవంతునిపై విశ్వాసం ఉంచుకోవాలి. భగవంతుడు మన మధ్యలో ఉన్నాడని గ్రహించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో తుఫానులు విజృంభిస్తూనే ఉన్నాయి. గుర్తుంచుకోండి, ఈ తుఫానులో ఆయన మనతో ఉన్నాడని ఆయన మనకు హామీ ఇస్తూ ఉన్నాడు. మొదటి పట్టణంలో యోబు గ్రంథము ముప్పై ఎనిమిదో వచనం ఒకటి మరియు ఎనిమిది పదకొండులో చదివినట్లయితే దేవుడు యోబుకు సుడిగాలి నుండి సమాధానమిచ్చాడు. మరొక విధంగా చెప్పాలంటే యోబు తన జీవితం గుండా వెళుతున్న తుఫాను నుండి దేవుడు సమాధానం ఇచ్చాడని మనకు తెలుసు. అదేవిధంగా దావీదు అతనిని చంపాలనుకున్న సౌలు చేతిలో తనకొచ్చిన తుఫాను లాంటి సమస్యలను ఎదుర్కొన్నాడు. అతని కష్టాల్లో దేవుడిని ఈ విధంగా ప్రార్థించాడు: దేవా, నన్ను కనికరించు, నన్ను కరుణించు, ఎందుకంటే నా ఆత్మ నిన్ను ఆశ్రయిస్తూ ఉంది. నాశనం చేసే తుఫానులు దాటిపోయే వరకు నీ రెక్కల నీడలో నేను ఆశ్రయం పొందుతానని కీర్తనాకారుడు యాభై ఏడు ఒకటిలో మనం చదువుతూ ఉన్నాం. మనం కూడా కీర్తనాకారుడు వలె దేవుణ్ణి అడుగుదాం. మన తల్లి శ్రీసభ కూడా అనేకమైనటువంటి తుఫానులకు గురి అయింది. ఇప్పటికీ కూడా గురి అవుతూనే ఉంది. అలనాడు క్రీస్తు ప్రభువు ఆమోదించిన మేడగది నుండి శ్రీసభ తీరాన్ని దాటేసరికి వేదహింసలనే పెనుగాలి శ్రీసభకు తాకింది. శతాబ్దాలుగా మహాసముద్రం అనే మన చరిత్రలో లోపల వెలుపల కూడా భయంకరమైనటువంటి తుఫానులను ఎదుర్కొంది. శత్రువులు ఒక ప్రక్క దాడి చేస్తే మరో ప్రక్క శ్రీసభలోని అధార్మిక సిద్ధాంతవాదాలు ఉక్కిరిబిక్కిరి చేశాయి. మొదట పేతురు గారు, తదుపరి అతని వారసులు ఈ నావను ఎప్పటికీ నడుపుతూ ఉన్నారు. ఎన్ని ఆటుపోట్లకు వేదహింసలకు గురి అయిన మతం ప్రపంచంలో మరి ఒకటి లేదు. అయినా క్రైస్తవ్యం నిలబడిందంటే దీని వెనక బలమైన సత్యమైన దైవం ఉన్నట్లే. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రియదేవుని బిడ్డలారా, మనం ఎలాంటి పరిస్థితుల్లో కూడా కూరుకుపోయినప్పటికీ అన్ని పరిస్థితుల్లో నిబ్బరంగా, నింపాదిగా, ఆంతరంగిక శాంతి కలిగి జీవించే పరిస్థితి క్రీస్తు మాత్రమే మనకు ప్రసాదించగలరు. ఆయన ఇచ్చే శాంతిని ఏ వ్యక్తి కానీ ఏ శక్తి కానీ మన నుండి తీసివేయలేవు. ఇలాంటి వరాన్ని మనందరికీ అనుగ్రహించమని దేవుణ్ణి వేడుకుందాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.